నమస్తే, నేను సిరి. director shankar గారికి అయితే ED డిపార్ట్మెంట్ అయితే భారీ షాక్నిచ్చింది. శంకర్ గారికి సంబంధించిన 10 కోట్ల విలువైన ఆస్తులను అయితే జప్తు చేసింది. ఇంతకీ మరి ఎందుకు అంటే శంకర్ గారికి ఈడీకి సంబంధం ఏంటి, అసలు జప్తు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. సో దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మనకు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, director shankar గారు ఎన్నో అంటే అవినీతికి సంబంధించిన ఎన్నో సినిమాలు మన ముందుకు తీసుకొచ్చారు. సో అలాంటి శంకర్ గారిని ఇప్పుడు తన ఆస్తులు 10 కోట్ల విలువైన ఆస్తుల్ని ED జప్తు చేసింది అంటే ఇది ఇప్పుడు అసలు నిజానికి నమ్మశక్యంగా లేదు, కానీ ఇప్పుడు వార్త అయితే బయటకు వచ్చింది. సో ఏంటంటారు సార్, అసలు ఏం జరిగిందంటారు?
నిజంగా ఇది ఒక విచిత్రమైనటువంటి ఘటన అనుకోవాలి. ఎందుకంటే తన సినిమాలన్నిటి కూడా అవినీతి మీద, లంచగొండితనం మీద ఆ బ్యాక్డ్రాప్లో సినిమాలు తీసినటువంటి వ్యక్తి జనంలో ఒక చైతన్యం కోసం మనం లంచం ఇవ్వకూడదు, లంచం తీసుకోవటం ఎంత నేరమో ఇవ్వటం కూడా అంతే నేరం అని చెప్పేసి తన సినిమాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చెయ్యాలి అని తపించిన వాడుగా మనకు కనిపించారు ఇప్పటివరకు కూడా శంకర్.
అవును,
రీసెంట్గా గేమ్ చేంజర్లో కూడా దానికి సంబంధించినటువంటి అంశాలు మనం చూసాం. అయితే ఇప్పుడు డైరెక్టర్గా ప్రస్తుతం ఆయన ఒక బ్యాడ్ ఫేజ్ని టేస్ట్ చూస్తూ ఉన్నారు. అంతకుముందు భారతీయుడు 2, ఇప్పుడు గేమ్ చేంజర్, రెండు వరుస డిజాస్టర్స్ తోటి ఆయన కెరీర్ పరంగా ఇబ్బందులో ఉన్నారు. అలాంటి ఇబ్బందులలో ఉన్న వ్యక్తి ఇప్పుడు మరో చిక్కులో పడ్డారు. అదేంటంటే ఆయనకు సంబంధించి 10 కోట్ల రూపాయల విలువైన ఆస్తుల్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ జప్తు చేసింది అనేది ఇప్పుడు ఒక సంచలనమైనటువంటి వార్తగా మారింది. ఎందుకు ఆయన అసలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ED ఆయన మీద దాడి చేసి
అంటే అవినీతి ఆస్తులు ఉంటే ఇట్లాంటివి ఉంటే ED చొరవ తీసుకుంటుంది, ED కేసులు వేయడానికి ఉంటుంది, ED ఇలాంటివన్నిటికీ ఉంటాయి.
money laundering చేసిన, అవును,
అంటే ఇప్పుడు శంకర్ గారు ఎప్పుడు చూసినా కూడా ఇట్లాంటివికి దూరం ఉన్నట్టుగా తన సినిమాలలో మనకు చూపెడుతూ ఉంటారు. మరి నిజంగా శంకర్ గారు ఏమన్నా అవినీతికి పాల్పడ్డారు? అసలు అవినీతికి పాల్పడడానికి ఏముంటుంది అసలు?
ఇది యాక్చువల్గా ఇప్పటిది కాదు, ఒక 10 ఏళ్ల క్రితంకి వెళ్తే ఆయన ఒక బ్లాక్ బస్టర్ మూవీ తీశారు, రోబో.
ఎస్ సార్, అవును.
సో రజనీకాంత్ రోబోగా యాక్ట్ చేసినటువంటి సినిమా. ఆ పేరు కూడా రోబోకి ఒక పేరు పెడతారు, ఏంటది?
చిట్టి.
చిట్టి. చిట్టిగా కూడా ఆయన ఎలా యాక్ట్ చేశారో మనం చూసాం రజనీకాంత్. సో అలాంటి ఆ సినిమా ఒక రకంగా చెప్పాలంటే అది పెద్ద బ్లాక్ బస్టర్ ఆ రోజుల్లో. ఐశ్వర్యరాయ్ హీరోయిన్ అందులో.
ఆ సినిమాకి సంబంధించిన కేసు ఇప్పుడు ఆయన మెడకు చుట్టుకుంది.
అప్పటి సినిమా.
అదేమంటే 2011లో వచ్చిన సినిమా అది. ఆ సినిమా వచ్చిన వెంటనే ఆయన మీద ఒక రైటర్ కోర్టుకు వెళ్ళాడు. ఈ రోబో అనేది నా కథ,
ఓకే.
నేను రాసిన జిగుబా అని ఆయన రాసిన కథ ఈయన కాపీ కొట్టి రోబో అనే సినిమా తీశాడు, కావాలంటే చూడండి నా జిగుబా కథని అని ఆయన అంతకుముందు ఎప్పుడో రాసిన కథ అది. దాన్ని కోర్టుకు కూడా సబ్మిట్ చేశాడు. దాని మీద వాదోపవాదాలు అన్నీ జరిగినాయి, విచారణ జరిగినాయి. కోర్టు కూడా శంకర్ని తప్పుపడుతూ ఇది జిగుబా కథ మీరు తీసిందంతా కూడా, కానీ మీరు ఆయనకి క్రెడిట్ ఇవ్వలేదు, మీరు కాపీరైట్ ఉల్లంఘనలకు పాల్పడ్డారు అని స్పష్టంగా తెలియజేస్తూ తీర్పునిచ్చింది.
ఓకే.
అది ఆ కేసు దాని సందర్భంగానే ఇప్పుడు ఆ రోబో ఆ వివాదం ఇప్పుడు ఆయన మెడకు చుట్టుకొని, అప్పుడు ఆ టైంలోనే ఆయన 15 కోట్ల రూపాయలు ఆ సినిమా సంబంధించి ఆయన రెమ్యూనరేషన్ అందుకున్నారు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు.
ఓకే.
సో ఇప్పుడు ఆ కాపీరైట్ ఉల్లంఘనకు పాల్పడ్డారనే దానిపైన ED ఆయనపై దాడి చేసి ఆయనకు సంబంధించినటువంటి 10 కోట్ల రూపాయల ఆస్తుల్ని సీజ్ చేసింది అనేది ఇప్పుడు సంచలనం రేపుతూ ఉంది.
సో అంటే శంకర్ గారు కూడా కాపీ కొడతారంటారా సార్ మరి ఈ కథల్ని? అంటే ఇక్కడ మరి కోర్టు కూడా తప్పు పట్టిందంటే ఇలాంటివి చేస్తారా అంటే నమ్మశక్యంగా లేదు.
కోర్టే నమ్మింది కదా. ఇప్పుడు జిగుబా అనే కథ మనకు అప్పుడు దాకా తెలియదు, తమిళ వాళ్ళు ఏమైనా చదివారేమో మనకు తెలియదు.
అవును.
అతని పేరు ఆర్మూర్ తమిళనాథన్ అనుకుంటా అతని పేరు, ఆ రైటరు. అతను ఆ కథ అందులో అదంతా కూడా రోబోకు సంబంధించి సైన్స్ ఫిక్షన్ కథ అది. మరి ఆయన చదివి దాని స్ఫూర్తితో ఈయన తీశారా, లేకపోతే ఆయన మన జోలికి ఏమొస్తారులే అని చెప్పేసి దాన్నే తస్కరించి ఈయన సినిమా తీశారా అనేది తెలియదు. ఒకవేళ అంటే చాలా సందర్భం దాంట్లో ఒక కాపీరైట్ ఉల్లంఘన అనేది ఎట్లా వస్తుందంటే, అందులో ఉన్న సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో ఒరిజినల్ ఆ జిగుబా అనే కథలో దాంట్లో అది 50% 70% సన్నివేశాలు కనుక మ్యాచ్ అయితే కనుక ఈయన తీసిన సినిమాకి అది కాపీరైట్ ఉల్లంఘన కింద వస్తుంది అన్నమాట.
ఓకే. ఓకే.
అంతకంటే తక్కువ ఏదో 2-3 సీన్లు ఒకే రకమైనటువంటి రిజెంబ్లెన్స్తో ఉంటే అది కాపీరైట్ కింద రాదు. సో కాబట్టి ఈయన మోర్ దాన్ 50% సన్నివేశాలు ఆ కథలో ఆయన రాసినటువంటి తమిళనాథన్ ఏదైతే కథ రాశాడో జిగువా, ఆ కథలో రాసిన సన్నివేశాలు ఈ సినిమాలో ఉన్నాయి.
ఓకే.
సో కాబట్టి ఈయన కాపీరైట్ ఉల్లంఘనకి పాల్పడ్డాడు అని కోర్టు తేల్చింది. ఆయనకి నష్టపరిహారం చెల్లించాల్సిందిగా ఆదేశించింది. అట్లాగే అందులో భాగంగానే ఇప్పుడు ED కూడా దాని మీద వాళ్ళు కూడా వచ్చి ఇప్పుడు దర్యాప్తు చేస్తూ అందులో భాగంగా ఈయనకి సంబంధించినటువంటి 10 కోట్ల రూపాయలని జప్తు చేసింది. 10 కోట్ల రూపాయలు మేబీ ఆయనకి పెద్ద విషయం కాకపోవచ్చు, కానీ బట్ శంకర్ ఎలాంటి పని చేశాడు, ఒక కథని కాపీ చేసి తస్కరించి, కాపీ చేయడం కూడా తస్కరించడం, దొంగిలించడం,
దొంగలించడం.
అది ఎప్పుడు దొంగిలించకుండా అంటే ఈయన అది తస్కరించలేదని ఎప్పుడు చెప్పుకోగలుగుతాడంటే క్రెడిట్లో ఆ రైటర్ పేరు కనుక ఇచ్చినట్లయితే
అప్పుడు ఉండేది.
అసలు ఆయనకి క్రెడిట్ ఇవ్వకపోవటం. సో సేమ్ అదే ఆ కథనే ఇందులో ఎక్కువగా కనిపించడం, మోర్ దాన్ 50% సన్నివేశాలు అవే, ఆయన ఏవైతే ఆయన సృష్టించాడో సన్నివేశాలు అందులో ఆ కథలో అవే ఇందులో కనిపించడం. ఇది నమ్మింది ఇది కోర్టు కూడా. సో నమ్మి ఈరోజు ఆయనకి అలాంటి నష్టపరిహారం చెల్లించాలి అని తీర్పిచ్చింది.
ఎంతవరకు ఉంటుంది సార్ నష్టపరిహారం చెల్లించాలంటే? మరి
అది ఎంత ఉందో అది ఇంకా బయటికి రాలేదు అది. బట్ ఆ కేసుకు సంబంధించే ఇప్పుడు ఈయన
ఆస్తులు జప్తు చేయబడ్డాయి.
ED అనేది వచ్చింది. యాక్చువల్గా ED ఎక్కువగా మనీ లాండరింగ్ సంబంధించే చేస్తుంది. మరి ఆ విషయంలో ఈయన అది మనీ లాండరింగ్ కింద ఎలా వస్తుంది ఏంటి అనేది మనకి ఇంకా తెలియాల్సిన వివరాలు. బట్ ఆ కేసుకు సంబంధించిందే ఇప్పుడు ED ఆయనపై దాడి చేసి ఆయన ఇంటిపై ఈ 10 కోట్ల రూపాయల ఆస్తిని జప్తు చేసిందని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. సో రానున్న అంటే ఇక త్వరలో మనకి ఈ సంబంధించి ఈ కేసుకు సంబంధించి ఇంకా ఇతరమైనటువంటి ఏమేమి ఉన్నాయి, అంశాలు ఏమున్నాయి అనేవి కూడా, దీన్ని ఎలా ఎదుర్కొంటాడు ఆయన, దీనిపైన ఆయన మళ్ళీ సవాల్ చేయబోతున్నాడా శంకర్, అవన్నీ కూడా ఇంకా మనకు తెలియాల్సి ఉంది.
రైట్.
ఆయన ముందు ముందు మళ్ళీ వేరే కోర్టుకి వెళ్తారా, పై కోర్టుకి ఏమైనా అప్పీల్ చేసుకుంటాడా అనే విషయాలు ఇంకా రాలేదు.
రైట్.
ప్రాథమికంగా మనకి ఈ రోజుకి ఇప్పటి వరకు మన దగ్గర వచ్చినటువంటి సమాచారం ప్రకారం ED అయితే జప్తు చేసింది అనేది. మరి ఆయన సవాల్ చేసుకునే అవకాశం ఉంది దానిపైన, నేను ఎలాంటి దాని ఏమంటే తప్పు చేయలేదు, పొరపాటు చేయలేదు అని ఆయన నిరూపించుకోవాలి.
రైట్. నిరూపించుకోవాలి. Right sir.
So ఆయన మరి దానికి వెళ్తాడా లేదనేది మనం let us wait and see.
Right sir. Right. Thank you so much sir.
Thank you.